అమెరికాలో శాశ్వత నివాసితులుగా ఉంటూ గ్రీన్ కార్డుల రెన్యువల్ కోసం I-90 ఫామ్ను సమర్పించిన వారికి అగ్రరాజ్యం శుభవార్త అందించింది. గ్రీన్ కార్డులు, పర్మనెంట్ రెసిడెంట్ కార్డుల చెల్లుబాటును states citizenship and immigration services 36 నెలల పాటు పొడిగించింది.
అమెరికాలో చట్టబద్ధంగా ఉంటూ రెసిడెంట్ కార్డుల రెన్యువల్ కోసం ఫామ్ I-90 file చేసిన శాశ్వత నివాసితులు పర్మినెంట్ రెసిడెంట్ కార్డులు, గ్రీన్ కార్డుల చెల్లుబాటును United States Citizenship and Immigration Services పొడిగించింది. 2024 సెప్టెంబర్ 10 నుంచి 36 నెలల వరకు చెల్లుబాటు అవుతుందని శాశ్వత నివాసం పొందుతున్న గ్రీన్ కార్డుదారులకు అమెరికా శుభవార్త చెప్పింది. గతంలో గ్రీన్ కార్డు గడువు తీరినప్పుడు 24 నెలల పాటు చెల్లుబాటును పొడిగించేవారు. ఇప్పుడు ఆ వ్యవధిని 36 నెలలకు పెంచినట్లు అమెరికా పౌరసత్వ వలస సేవల సంస్థ వెల్లడించింది. ఈ నిర్ణయంతో గ్రీన్ కార్డు రెన్యువల్ కోసం ప్రయత్నిస్తున్న వారికి ఊరట లభించినట్లయింది. సాధారణంగా అమెరికాలో గ్రీన్ కార్డులు పొందిన వారు ప్రతి 10 ఏళ్లకోసారి రెన్యువల్ చేసుకోవాలి. ఇందుకోసం కార్డు గడువు తీరిపోయే కాలానికి 6 నెలల ముందే I-90 ఫామ్ను సమర్పించాలి. రెన్యువల్ కోసం దరఖాస్తు చేసుకున్న వారికి కార్డు చెల్లుబాటును 24 నెలలు పొడిగించేవారు. గ్రీన్ కార్డు గడువు తీరిపోయినా వారికి చట్టబద్ధమైన నివాస హోదా కొనసాగుతుంది. కొత్త కార్డు జారీ అయ్యే వరకు ఉద్యోగాలు, ప్రయాణాల సమయంలో వారు దాన్ని లీగల్ స్టేటస్ ప్రూఫ్ గా వాడుకోవచ్చు. తాజాగా ఈ గ్రీన్ కార్డు అదనపు చెల్లుబాటును 36 నెలలకు పెంచింది. ఫలితంగా కొత్త కార్డుల కోసం వేచి చూసేవారు మరింత కాలం చట్టబద్ధంగా శాశ్వత నివాస హోదాను కొనసాగించవచ్చు. అయితే కండిషనల్ రెసిడెన్సీ తీసుకునే వారి గ్రీన్ కార్డుల గడువు 2 ఏళ్ల పాటే ఉంటుంది. వారికి 36 నెలల పొడిగింపు వర్తించదు. వారు ముందుగా నివాస హోదాపై ఉన్న కండిషన్స్ తొలగించుకునేందుకు దరఖాస్తు చేయాల్సి ఉంటుంది. కార్డు గడువు తీరే 90 రోజుల్లోపు దరఖాస్తు చేసుకోవాలి. అనుమతి లభిస్తే వారికి 10 ఏళ్ల కాలానికి గ్రీన్ కార్డు లభిస్తుంది.